హాయ్, హలో, నమస్తే. నేను మీ Sindhu. Welcome back to our YouTube channel Vishu talks. ఈరోజు వీడియోలో నేను మీకు కొన్ని ఇంట్రెస్టింగ్ riddles అయితే అడుగుతాను. వీటిలో మీరు ఎన్ని ఆన్సర్స్ కరెక్ట్గా గెస్ చేస్తారో చూద్దాము. ఒకవేళ మీకు ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి అండ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. First question, memory test. ఇక్కడున్న బౌల్ని చూడండి, ఇక్కడున్న జెర్రీని చూడండి, ఇక్కడున్న ర్యాట్ని చూడండి, ఇక్కడున్న పిల్లోని చూడండి, ఇప్పుడు పపాయాని చూడండి. ఇక్కడున్న ఫోర్ ర్యాట్స్లలో మీరు ఫస్ట్ చూసిన ర్యాట్ ఏది? మీరు ఫస్ట్ చూసిన ర్యాట్ డి కదా. Next question, focus test. ఇక్కడున్న త్రీ మగ్లని బాగా చూడండి. ఇందులో ఒక ర్యాట్ వచ్చి పడింది. ఇప్పుడు ఈ మగ్స్ అన్నీ మెల్లిగా మూవ్ అవ్వడం స్టార్ట్ అయ్యాయి. అయితే ర్యాట్ ఎందులో ఉంది అనేది మీరు చెప్పగలుగుతారా? ఇది మీ కాన్సన్ట్రేషన్కి టెస్ట్. ఒకవేళ మీరు చెప్పగలిగితే మీరు మీ ఆన్సర్ని కామెంట్ చేయండి. ర్యాట్ ఏలో ఉంది కదా, సో మీరు కూడా ఏనే అనుకుంటే లైక్ చేయండి. Next question, differences. ఇక్కడున్న టూ ఇమేజెస్ని చాలా జాగ్రత్తగా చూడండి. ఇందులో టోటల్గా ఫైవ్ డిఫరెన్సెస్ ఉన్నాయి. అవేంటో మీరు కనిపెట్టగలిగితే కామెంట్ చేయండి. ఇందులో ఉన్న డిఫరెన్సెస్ని రౌండప్ చేసి చూపిస్తున్నాను, మీరు కూడా అవే అనుకుంటే లైక్ చేయండి. నెక్స్ట్ క్వశ్చన్, టోటల్గా ఎన్ని ఉన్నాయో చెప్పాలి, ఎన్ని ఆబ్జెక్ట్స్ ఉన్నాయో. ఇక్కడున్న ఇమేజ్లో టోటల్గా ఎన్ని ర్యాట్స్ ఉన్నాయి? ఇక్కడున్న ఇమేజ్లో టోటల్గా ఫోర్ ర్యాట్స్ ఉన్నాయి. మీరు కౌంట్ చేసినప్పుడు ఫోర్ వస్తే ఒక లైక్ చేయండి. ఈ నెక్స్ట్ క్వశ్చన్, దారి కనుక్కోవడం. ఇక్కడున్న టూ క్యాట్స్ చాలా ఆకలిగా ఉన్నాయి. అయితే వాటికి ర్యాట్ దొరికే మార్గం ఏదో మీరు చెప్పగలుగుతారా? క్యాట్ ఏకి ర్యాట్ ఈజీగా దొరుకుతుంది. ఇలా మీరు కూడా ఇదే అనుకుంటే లైక్ చేయండి. నెక్స్ట్ క్వశ్చన్ మీ ఐక్యూకి సంబంధించింది. ఇక్కడున్న ఇమేజ్ని జాగ్రత్తగా చూడండి. ఈ పజిల్ ఆధారంగా two plus four is equal to question mark ఉంది కదా, ఆ స్థానంలో వచ్చే ఆన్సర్ ఏంటో చెప్పండి. ఈ పజిల్ ఆన్సర్ వచ్చేసి మనకు second digit and sum of two numbers అవుతుంది. అంటే three comma one plus three four కదా, సో థర్టీ ఫోర్. అలాగే ఇక్కడ two plus four is equal four comma two plus four is equal six, so టోటల్గా ఫార్టీ సిక్స్ అవుతుంది. మీలో ఎంతమంది ఎన్ని కరెక్ట్గా చేశారు? కుదిరితే ఒక లైక్ చేయండి. వీడియోని ఎండ్ వరకు చూసినందుకు thank you. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని మంచి వీడియోస్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you.